Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని అయితే త్వరలో మనకు మార్గదర్శకాలు అయితే తీసుకొస్తున్నట్లయితే ఇక్కడ రాజకీయ వర్గాల నుంచి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఎవరు అర్హులు, సో ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎంతెంత పెన్షన్ వస్తుంది, ఏవే డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలి అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఇప్పటికే పెన్షన్ పొందుతున్నారండి. వీరందరికీ కూడా పెరిగిన పెన్షన్లు అయితే సామాన్య భద్రత పెన్షన్ అయితే 4,000, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక 6,000 నుంచి 15,000 దాకా కూడా వారి యొక్క డిజాబిలిటీ బట్టి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక మిగతా వారు ఎవరైతే ఉన్నారో ఇక పెన్షన్దారులు ఇంకా మన కిడ్నీ డిసీజ్తో ఉన్నవారు కావచ్చు, డయాలసిస్ బాధలు ఇట్లాంటివి ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో డిసీజ్తో ఉన్నవారు వారికైతే మనకి 10,000 అయితే పెన్షన్ అయితే ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. సో ఇప్పటికే రాష్ట్రంలో ఇప్పటికే పెన్షన్దారుల సంఖ్య చూసుకుంటే 65 లక్షల పైగా అయితే ఉన్నారండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా ఏంటంటే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయాలని అయితే భావిస్తుందండి. సో దీనికి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ కూడా ఇవ్వనుంది. అంటే మనకి దాంట్లో మనకి విధి విధానాలు అయితే ఉన్నాయండి. సో దానికి సంబంధించిన రూల్స్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు ఎలిజిబిలిటీ అనేది అందులో అయితే ఉన్నాయండి. అయితే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి తీసుకురాబోతున్నారో చెప్తాను. దానికన్నా ముందు ఏంటంటే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి అయితే తెలుసుకుందాం. సో కొత్తగా పెన్షన్ మీరు అప్లై చేసుకోవాలంటే కనుక మీ దగ్గర కంపల్సరీ అయితే ఆధార్ కార్డు అయితే ఉండాలండి. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి అయితే కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయితే చేస్తున్నారండి. అయితే వీరికి ఏజ్ అనేది 50 సంవత్సరాలు అయితే ఉంటే సరిపోతుందండి. ఏజ్ అనేది సడలింపు అయితే చేశారండి. 50 సంవత్సరాల ఏజ్ ఉంటే చాలు ఆధార్ కార్డులో. 50 సంవత్సరాలు దాటిన వారికి అయితే వస్తుందండి. 50 సంవత్సరాలు తక్కువ ఉన్న వారికి ఎవరికి కూడా పెన్షన్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉండదండి. 50 సంవత్సరాలు ఎవరైతే ఆధార్ కార్డులో పర్ఫెక్ట్గా ఉంటుందో సో ఈ యొక్క అక్టోబర్ నెలకు సంబంధించి వారికి అయితే పెన్షన్ అయితే ఇస్తారండి. ఇక వీరికి సంబంధించి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అయితే రీసెంట్గా అప్లై చేయించుకున్నవి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. దీంతోపాటు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలండి. బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. పాన్ కార్డు కూడా అప్లై చేసుకుని అయితే రెడీగా అయితే పెట్టుకోండి. సో రేషన్ కార్డు కూడా మ్యాక్సిమం అవసరం అవుతుందండి. రేషన్ కార్డు ఉన్న వారికి ఏంటంటే త్వరగా అయితే ప్రభుత్వ పథకాలు ఇచ్చేందుకు అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకి కొంచెం త్వరగా అయితే ముందుకు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. రేషన్ కార్డు అనేది ప్రభుత్వ పథకాలు అమలు చేసే టైంలో ప్రామాణికంగా అయితే తీసుకోబోతున్నారు. సో కాబట్టి రేషన్ కార్డు కూడా మీరైతే ఒక జిరాక్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. మినిమంగా ప్రజెంట్ ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ ఉంటే కనుక మీరైతే కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక దివ్యాంగ పెన్షన్ ఎవరైతే పొందాలనుకుంటున్నారో దివ్యాంగ సర్టిఫికేట్, వారి యొక్క డిజబిలిటీ సర్టిఫికేట్ కూడా ఈ డాక్యుమెంట్స్తో కలిపి అయితే పెట్టాల్సి అయితే ఉంటుందండి. అప్పుడు వారికి దివ్యాంగ పెన్షన్ అయితే వస్తుందండి. 6,000 నుంచి 15,000 దాకా కూడా వారైతే పెన్షన్ అయితే పొందొచ్చు. ఇక సామాన్య భద్రతా పెన్షన్ కింద చూసుకుంటే కనుక వీరికైతే 4,000 పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ యొక్క అక్టోబర్ నెలలో అప్లై చేసుకున్నట్లయితే కనుక మనకి ఈ యొక్క 15వ తేదీ పైనుంచి అయితే రిజిస్ట్రేషన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. గ్రామ సభల ద్వారా అదేవిధంగా సచివాలయాల ద్వారా కూడా రిజిస్ట్రేషన్స్ అయితే చేస్తున్నట్లయితే రాజకీయ వర్గాల నుంచి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే మనకి ఈ యొక్క కొత్త పెన్షన్ మంజూరు అనేది నవంబర్ ఎండింగ్ కల్లా వచ్చే అవకాశం కూడా కనిపిస్తుందండి. అంటే మనకి త్వరగా కూడా ఈ యొక్క కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ చేసే యోచనలో ప్రభుత్వం అయితే ఉన్నట్లయితే తెలుస్తుందండి. ఎందుకంటే మనకి మిగతా పథకాలు చూసుకుంటే కనుక ఇంకా అయితే ఈ కూడా తీసుకురాలేదండి. ఇక పెన్షన్లకు సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించి కూడా ప్రజెంట్ ఏంటంటే త్వరితగతిన అందరికీ కూడా ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ఎందుకంటే రేషన్ కార్డు చాలామందికి లేవండి. సో అలాంటి వాళ్ళకి వచ్చినట్లయితే కనుక మిగతా పథకాలకైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో కాబట్టి ప్రజెంట్ ఏంటంటే రేషన్ కార్డులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరగా అమలు చేయాలని అయితే చూస్తుందండి. కాబట్టి పెన్షన్లు కూడా మనకి అప్లై చేసుకున్న వారికి కొత్త పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుందండి. సో పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.